Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అసెంబ్లీలో పవన్ Vs bonda Uma ఎపిసోడ్ వెనుక ఏం జరిగిందంటే, ఏపీ అసెంబ్లీలో tdp mla bonda Uma చేసిన వ్యాఖ్యలు కలకలం రేపాయి. ఉమా చేసిన వ్యాఖ్యలకు డిప్యూటీ సీఎం పవన్ సమాధానమిచ్చారు. bonda ఉమా చేసిన వ్యాఖ్యలు వివాదం వెనుక జరిగిన పరిణామాలపైన పవన్ ఆరా తీశారు. బోండా చేసిన వ్యాఖ్యలు బెదిరింపు ధోరణిలో ఉన్నాయని, వ్యక్తిగత ఉద్దేశాలతోనే ఒకరిని లక్ష్యంగా చేసుకుని మాట్లాడారని పవన్ అభిప్రాయపడ్డారు. సీఎంకు ఫిర్యాదు చేయాలని డిసైడ్ అయ్యారు. అటు సీఎంఓ సైతం ఆరా తీసింది. దీంతో ఇప్పుడు బోండా ఉమాపై ఎలాంటి చర్యలు ఉంటాయనే చర్చ మొదలైంది. అసెంబ్లీలో tdp mla bonda Uma వ్యాఖ్యల వివాదం కొత్త మలుపు తీసుకుంది. కాలుష్య నియంత్రణ మండలి చైర్మన్ కృష్ణయ్యపై ఆయన సభలో తీవ్ర ఆరోపణలు చేశారు. సంబంధిత శాఖకు బాధ్యుడైన ఉప ముఖ్యమంత్రి pawan kalyan పేరును ప్రస్తావించారు. దీంతో దీని నేపథ్యం ఏంటనే కోణంలో అటు పవన్, ఇటు సీఎంఓ కూడా ఆరా తీసింది. bonda ఉమా చేసిన తీవ్ర వ్యాఖ్యలు కూటమి సభ్యులను నివ్వెరపరిచాయి. సభలో కాలుష్య నియంత్రణ మండలి చైర్మన్ కృష్ణయ్యపై bonda ఉమా వ్యక్తిగత ఆరోపణలు చేశారు. pawan kalyan పేరును కూడా ప్రస్తావించారు. పీసీబీ పనిచేస్తున్నట్లుగా ఎక్కడా కనిపించడం లేదు. ఏదైనా రిప్రజెంటేషన్ ఇవ్వడానికి చైర్మన్ వద్దకు వెళితే ఉప ముఖ్యమంత్రి పేరు చెబుతున్నారు. డిప్యూటీ సీఎం చేయొద్దన్నారని ఆయన ఆఫీస్ నుంచి మాకు చెప్పాలని అంటున్నారు. ఈ విధానం సరికాదు. నాలాంటి ఎమ్మెల్యేలు గెలిస్తేనే ఆయన పెద్దవాళ్ళకి ఏ విధంగా ప్రభావితం అవుతున్నారో తెలియదు. ఫ్యాక్టరీల నుంచి వస్తున్న కాలుష్యాన్ని నియంత్రించడంలో పీసీబీ పూర్తిగా విఫలమవుతోందని వ్యాఖ్యానించారు. విశాఖపట్నంలో రామ్కీ పరిశ్రమ నుంచి వస్తున్న ఫార్మా వ్యర్థాలను నేరుగా సముద్రంలోకి వదిలేస్తున్నారని పీసీబీ చైర్మనే చెప్పారు. ఇలాంటి వాటిపై చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినా చర్యలు తీసుకోవడం లేదు. ఆ కంపెనీ యజమాని వైసీపీ ఎంపీ అయోధ్య రామిరెడ్డి ఏ స్థాయిలో ప్రభావితం చేస్తున్నారో తెలియడం లేదు. ఇప్పటికైనా pawan kalyan పట్టించుకుని పీసీబీ అధికారులు పనిచేసే విధంగా గట్టిగా మందలించాలని బోండా అన్నారు. దీనిపై pawan kalyan సభలోనే గట్టిగా వివరంగా సమాధానమిచ్చారు. దీంతో పవన్ ఈ వివాదంపై పీసీబీ అధికారులను పిలిపించారు. ఎమ్మెల్యే ఈ విధంగా ఎందుకు మాట్లాడి ఉంటారో కృష్ణయ్యను ఆరా తీశారు. ఈ మొత్తం వ్యవహారంపై పవన్ సీరియస్ అయ్యారు. పీసీబీ చైర్మన్ను ఉద్దేశించి బోండా చేసిన వ్యాఖ్యలు బెదిరింపు ధోరణిలో ఉన్నాయని, వ్యక్తిగత ఉద్దేశాలతోనే ఒకరిని లక్ష్యంగా చేసుకుని మాట్లాడారని పవన్ అభిప్రాయపడ్డారు. పూర్తి వివరాలను సమగ్ర నివేదిక రూపంలో ఇవ్వాలని సీఎం దృష్టికి తీసుకువెళ్తానని డిప్యూటీ సీఎం స్పష్టం చేశారు. కాగా పీసీబీ అధికారులు బోండా తీరును పవన్ కళ్యాణ్కు వివరించినట్లు తెలిసింది. క్రెబ్స్ బయోకెమికల్స్ అండ్ ఇండస్ట్రీస్ వ్యర్థాలను భారీగా జక్కంపూడి ఏరియాలో డంప్ చేస్తోంది. ఇందులో కొంత బోండా నియోజకవర్గమైన విజయవాడ సెంట్రల్ పరిధిలోకి వస్తుంది. ఆ కంపెనీపై చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే ఈ ఏడాది ఫిబ్రవరిలో పీసీబీకి లేఖ రాశారు. విజయవాడ పోలీస్ కమిషనర్కు లేఖ పంపారు. హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం కూడా దాఖలు చేయించారు. దీంతో పీసీబీ విచారణ చేయించి కంపెనీపై చర్యలకు సమాయత్తమవుతున్న తరుణంలో ఆయనే చర్యలు తీసుకోవద్దంటూ అధికారులపై అంతర్గతంగా ఒత్తిడి తీసుకొస్తున్నారని వారు చెప్పినట్లు సమాచారం. బోండా ఉద్దేశపూర్వకంగా ఈ అంశాన్ని లేవనెత్తారన్న అభిప్రాయం వ్యక్తమవుతుండటంతో డిప్యూటీ సీఎం తీవ్రంగా పరిగణించినట్లు తెలుస్తోంది. అటు సీఎంఓ సైతం ఆరా తీయడంతో బోండా పైన ఎలాంటి చర్యలు ఉంటాయనే చర్చ మొదలైంది.